ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్ళి కొన్ని కార్యక్రమాలు తీసుకొస్తుంటే దాన్ని అబాస్ పాలు చేయాలని, రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగే విధంగా, రాష్ట్రం సంబంధించి ఎప్పుడైనా మనకు ఒక అంశం ఉంటుంది. మనం విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఏం చెడు మాట్లాడద్దు. అట్లనే ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన బయటికి పోయిన వ్యక్తులు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడుతుంటే ఇక్కడే ఉన్నటువంటి వ్యక్తులు ఆ పర్యటన మీద చులకనగా మాట్లాడుతుంటే కూడా ఇది ద్రోహము, నేరమే. ఇటువంటి మంచిది కాదు. మీరు ఫామ్ హౌజ్లకై కాళ్ళు బయట పెట్టని మీరు ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అమెరికా లాంటి దేశానికి వెళ్ళి ఔత్సాహికంగా ఉండేటువంటి వాళ్ళందరినీ, ప్రభుత్వ కార్యక్రమం వ్యక్తిగత కార్యక్రమం కాదు, ప్రధాన కార్యదర్శి ఒకవైపు, IT శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి ఒకవైపు, ఆర్థిక శాఖ కార్యదర్శి ఒకవైపు పెట్టుకొని అక్కడ దేశంలో మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రయోజనాలకు సంబంధించి ప్రయత్నం చేస్తుంటే అదేదో కుటుంబపరమైనటువంటి అంశంగా చిత్రీకరించి అనవసరమైనటువంటి ప్రజా తప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేయరు, ఇంకొకరు చేయనియరు. తెలంగాణ ప్రయోజనాలు ఎక్కడ బాగుపడతాయి అనేటువంటి కండ్లమంట. తెలంగాణ బాగుపడద్దు, గిట్లనే అప్పులమయం కావాలి, గిట్లనే ఆందోళనలు కావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విధంగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి ప్రతినిధి బృందం తెలంగాణ ప్రయోజనాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కొరకు తీసుకొచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతోంది.
Okay, thank you.